గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మార్గశిర శుద్ధ పాడ్యమి అంటే మార్గశిర మాసం ఆరంభమైంది. అమావాస్య రోజుకి కార్తీక మాసము పూర్తయిపోయింది. పరమ పవిత్రమైన మార్గశిర మాసం ఆరంభమైంది, పాడ్యమి తిథి. మరి పోలీస్ వర్గము అనేది మనము పాడ్యమి రోజున ఎందుకు జరుపుకుంటున్నాము? అది కార్తీక మాసానికి సంబంధించిన కథ కదా. కార్తీక మాసం అయిపోయింది కదా అమావాస్యతోటి. ఏం చేయాలి అసలు పోలీస్ వర్గములో రోజున? ఏమిటి ఉపయోగము? మార్గశిర మాసంకి దానికి అసలు సంబంధం ఏమిటి? విషయాలు గ్రహించే ప్రయత్నం చేస్తారా? చేస్తే ఏమొస్తుంది అని సకామ కర్మ ఫలితం ఆశించి చేసే ఆచరణ దాని గురించి కాస్త పక్కన పెట్టేస్తే అసలు తెలుసుకుంటే ఏమొస్తుంది అనేది చాలా చాలా ముఖ్యమండి. తెలుసుకునే ప్రయత్నం చేస్తే చాలా తెలుసుకోగలుగుతాము, జ్ఞానం అభివృద్ధి చెందుతుంది, చాలా ఆనందంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది జీవితంలో. పోలి అనే ఆవిడ కృష్ణా తీరాన ఒక రజక కుటుంబంలో కోడలు. అత్తగారు బాగా ఆరలు పెట్టి అత్తగారు దొరికింది. ఆవిడ తలరాత బాగాలేక ఆవిడకేమో పాపం భక్తి. కార్తీక మాసం వచ్చింది, అందరూ నదులకు పెడుతున్నారు, కృష్ణ తీరానికి స్నానాలు చేస్తున్నారు, దీపారాధనలు చేస్తున్నారు, భజనలు చేసుకుంటున్నారు, దగ్గరలోని తీర్థాలు దేవాలయాలు సేవించుకుంటున్నారు, దైవ దర్శనం చేసుకుంటున్నారు, ఉన్నంతలో అలంకరించుకొని దేవాలయాలకు పెడుతున్నారు, వస్తున్నారు. ఆ దారి పొడుగునా ఆ కథలు ఆ ముచ్చటలు చెప్పుకుంటున్నారు. ప్రతిరోజు కార్తీక మాసం పొడుగునా ఇవన్నీ కూడా ఆ పోలి చెవిన కూడా పడుతున్నాయి. వీధిలో ఈ ముత్తైదువులు మహిళలు వస్తూ పోతూ చక్కగా ఈరోజు దేవాలయంలో దీపం పెట్టుకున్నాము, అక్కడ స్నానం చేశాము, ఎంత చక్కగా కృష్ణ ప్రవహిస్తూ ఉంది, మనసుకు ఎంత ఆనందంగా ఉంది, ఎంత చక్కగా దైవ దర్శనమైంది, మంచిగా దీపారాధన చేసుకున్నాము, అక్కడ ఫలానా పంతులు గారు అసలు హరికథ ఎంత బాగా చెప్పాడో, నాకు అసలు అక్కడి నుంచి లేవాలని అనిపించలేదు, ఇదిగో ఇలాంటి మాటలన్నీ చెప్పుకుంటూ వస్తూ పోతూ సంబరంగా ఈ కార్తీక మాసం అంతా ఏ రోజుకు ఆ రోజు స్నానాలకు వెళ్ళేవాళ్ళు, దైవ దర్శనాలకు వెళ్ళేవాళ్ళు, వాళ్ళ ఇంటి ముందు గుండా వీధిలో పోతూ కబుర్లు చెప్పుకుంటుంటే ఈ కబుర్లన్నీ పోలి చెవిన పడుతున్నాయి. పోలికి కూడా ఆశ, రోజు మా అత్త ఎలాగ పంపదో ఒక్క రోజైనా సరే మా అత్తని అడిగి నేను ఆ కృష్ణ తీరానికి వెళ్ళి స్నానం చేసి దగ్గరలో ఉన్న దేవాలయాన్ని సేవించుకొని ఒక దీపం వెలిగించి భగవంతుడికి సమర్పించి కళ్ళతో దైవ దర్శనం చేసుకొని ఏ హరికథో ఇంకోటో చెబుతుంటే కాసేపైనా కూర్చొని విని ఆ భజనలు ఆ ఉత్సవాలు అవన్నీ ఏదన్నా చూసి ఇంటికి వచ్చేస్తే జన్మ తరిస్తుంది కదా అని తనకు అనిపించింది పాపం. ఏది 30 రోజులు కాదు, 30 రోజులు ఒక రోజైనా అత్తగారు అవకాశం ఇవ్వకపోయిద్దా అనుకుని పాపం అత్తని అడిగి అర్జీలు పెట్టుకుంటుంది. అత్తయ్య నన్ను కాస్త పంపించి, ఇప్పుడు కాదులే ఇప్పుడు కాదులే ఇప్పుడు కాదులే, పని ఉంది చెయ్యి, ఇంటి నిండా పని ఎవరు చేస్తారు నువ్వు వెళ్ళిపోతే అని అత్త దరువు. ఏం చేస్తుంది పాపం కోడలు, చేస్తూ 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 ఉంది. మొత్తం అయిపోయి అమావాస్య వచ్చేసింది. ఇంకా అమావాస్య దాటితే ఏంటి, కార్తీక శుద్ధ పాడ్యమి అయిపోతుంది ఆ సంవత్సరానికి కార్తీక మాసం. తర్వాత సంవత్సరం ఎవరికి తెలుసు.
ఆ అమావాస్య రోజు కదా అని జనాలు విశేషంగా వెళ్తున్నారు ఇంటి ముందు నుండి. చివరి రోజు కదా ఈరోజు చక్కగా మనం స్నానం చేసేసి పరిసమాప్తి చేసేయాలి కార్తీక మాస వ్రతము అనేసేసి జనాలు విశేషంగా ఇంటి ముందు నుండి వీధుల్లో నుండి ఆ మహిళలు వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ పెడుతున్నారు. అత్తగారికి కూడా అనిపించింది, అమ్మమ్మమ్మ చివరి రోజట, ఈ రోజు చేసేస్తే 30 రోజులు చేసిన పుణ్యం వస్తుందట అమావాస్య రోజన్నా చేసేస్తే, కాబట్టి మనం కూడా వెళ్దాము అని అత్తగారు ఆడపడుచు వాళ్ళిద్దరూ బయలుదేరాలని ఫిక్స్ అయ్యారు. 30 రోజుల నుండి అర్జీ పెట్టుకుంటున్న ఈ కోడలు పోలిని మాత్రం తీసుకెళ్ళా. ఏమే నువ్వు కూడా వస్తే ఇంటి చక్రంతా ఎవరు చేస్తారు, నోరు మూసుకుని ఇంట్లో పడి ఉండు నువ్వు అనేసి వాళ్ళది ఏదో గుడిసె దాంట్లో పడేసి బయటకు గడిపెట్టేసేసి వీళ్ళిద్దరు మాత్రం గొప్పలు చెప్పుకుంటూ మిగతా వాళ్ళతో కలిసి అబ్బాబ్బా మేము కూడా కార్తీక స్నానాలు చేయాలి, దీపాలు వెలిగించాలి, మహాపుణ్యము, తులసి దగ్గర వెలిగించాలి, కృష్ణతీరాన్ని వెలిగించాలి, గుడిలో వెలిగించాలి, ఇలాగా చెప్పుకుంటూ కబుర్లు బయలుదేరి వెళ్ళిపోయారు. పాపము ఆ గుడిసె లోపల తడికల్లో నుండి బయట కబుర్లు చెవినబడిన ఈ పోలి ఉండలేకపోయింది. నెల రోజుల నుండి లోపల నుండి కోరిక తన్నుకొస్తుంది, నేను కూడా కార్తీక స్నానం ఆచరించి గోరంత దీపం వెలిగించి దైవ దర్శనం చేసుకుని దండం పెట్టుకోవాలన్నా ఇది కూడా తీరలేదు, ఈ రోజు కూడా అయిపోతే నా దరిద్రపు జన్మకి ఇంకా ఫలం ఏముంది, అందరూ పెడుతున్నారు ఈరోజు చివరి రోజట, ఎట్లాగా? సంధ్యా సమయం కూడా వస్తూ వచ్చింది. సంధ్యలో స్నానాలు చేస్తున్నారు అందరూ. కాసేపటికి చీకటి పడిపోయింది, ఇంకాసేపటి రాత్రి అయిపోద్ది, అందరూ పడుకుంటారు. తెల్లారితే మార్గశిర మాసం వచ్చేస్తుంది. ఈవిడలో బాగా ఆశ కోరిక పెరిగి ఏడుపు వచ్చేస్తుంది. ఈ అవకాశం లేదు పాపం, వేరే ఏ సహకారం లేదు పోలికి, ఎవ్వరూ లేరు తీసుకెళ్లే వాళ్ళు, గడిపెట్టేసి లోపలేసిపోయారు. ఇంకా ఆవిడలో ఆ ఆరాటం, కార్తీక స్నానము చేసి భగవంతుడికి ఒక జ్యోతి వెలిగించి నమస్కరించుకోవాలనే ఆరాటము ఆవిడ కంట్రోల్ అవ్వలేదు, బాగా పెరిగిపోయింది. ఆ పెరిగి ఆరాటం ఆవిడతో ఏ పని చేయించిందంటే, గుడిసెలో నలుగు మూలలో చూసింది. కొండలో నీరుంటాయి కదా తాగడానికి, వాటర్ పెట్టినారు కదా కొండలో, ఆ కొండ ఎత్తి ఇదే కార్తీక స్నానం అనుకొని తన మీద పోసేసుకుంది. అయిపోయిన తర్వాత దీపం అన్నా పెట్టుకుందామని చూసింది. ఏం లేవు, ఉట్లు కట్టేసేసి అత్తయ్య ఆడ దాచిపెట్టేస్తుంది, వెన్న నెయ్యి కోడలు తినేస్తామని అత్తకు భయం. కబాము ఉంది, చిలికే కబాము. ఆ రోజుల్లో కబాలు పెట్టి కింద ఏదైనా కుదుము పెట్టేసేసి చిలికేవాళ్ళు కుండల్లో. ఆ కవ్వానికి కాస్త వెన్న అంటుకొని ఉందన్నమాట. ఆ వెన్నని ఇలా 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 గిరితే గోరంతా వెన్నొచ్చింది. తన చీర అప్పట్లో ముతక చీరలే కదా పాపం, కొంగు మూడు చింపేసేసి మూడు ఒత్తుల్లాగా ఇలా నులిమేసి తరిక వెన్నంతా రుద్దేసి చూస్తే ఇలా స్నానం అదే పగిలిపోయిన పెంకు ఉందన్నమాట, కుండ పెంకు. ఆ పెంకులో ఆ వత్తి వెన్న రాసిన వత్తి పెట్టి పొయ్యి దగ్గర నుండి నిప్పు తీసుకొచ్చేసేసి ఏదో వెలిగిస్తే ఆ చీర కొంగుకి వెన్న రాసి ఉన్న వత్తి మండుతుంది, పెంకు పగిలిపోయిన పెంకు ముక్కలు. ఆమె ఐడియా చూడండి.
కార్తీక దామోదరాయ నమః అనుకుని భగవంతుడిగా దీపం సమర్పించింది ఏడ్చుకుంటూనే. ఏదో నేను గొప్ప ఘనకార్యం చేశాను, మంచి తెలివితేటలు, ఏం ఐడియా నాకు అనుకోలేదు ఆవిడ. లేదా కొబ్బరి దీపాలు ఉసిరి దీపాలు ఏం పెట్టలేకపోయానే లేవే, ఏ ఆలోచన చేయలేదు ఆవిడ. నా జన్మ ఎట్లయినా తరింపజేసుకుందాము, ఈ అమావాస్య పోతే మరలా అవకాశం రాదు, వచ్చే సంవత్సరానికి ఉంటామో పోతామో రేపటి విషయమే తెలియదు, కాసేపటి విషయమే తెలియదు, అప్పుడు విషయాలు ఎందుకు ఆలోచించడము, ప్రస్తుతం నా చేతుల్లో ఏముంది, నేనేం చేయగలను, ఈ ఆలోచన చేసింది ఆవిడ. తనకున్న స్థితే కన్నీళ్లతోట దైవాన్ని ప్రార్థిస్తూ తనకున్న పరిస్థితిలోనే దొరికిన కొండలో నీళ్ళెత్తిపోసుకుంది, కొంగు చించి ఒత్త చేసింది, కవ్వానుకున్న వెన గీరింది, దానికి రాసి పగిలిపోయిన పెంకు చెప్పలో దాన్ని వెలిగించి కన్నీళ్లతోటి నా స్థితి ఇదే నారాయణ, నాకు వేరే ఇంతకంటే గొప్ప పరిస్థితి లేదు స్వామి, ఏమనుకోవద్దు, నేను చేసిన దోషభూయిష్టమైన పనే, కృష్ణకెళ్ళి స్నానమూ చేయలేదు, దేవాలయంలోని దర్శనమూ చేయలేదు, మంచి చక్కటి ఒత్తులు వేసి మంచి ప్రమిదలో నేతి దీపం వెలిగించి నీకు సమర్పించడం లేదు, ఒక పుష్పం సమర్పించడం లేదు, ఏమీ చేయలేదు, నా స్థితి ఇది అనేసేసి ఆవిడ దండం పెట్టేసుకుంది. వెంటనే ఆమె గుడిసె ముందు కోట్ల ప్రభలతో, కోట్ల సూర్యుడు ఉదయించారా అన్నంత ప్రభలతో గరుడ వాహనం ఒకటి వచ్చి గుడిసె ముందు ఆగిందట. లేదా విష్ణు పార్షదులు ఒక విమానం తీసుకొచ్చారనుకోండి, పోనీ విమానమో రథమో ఏదో ఒకటి, ఏదైతే ఏంటి భగవంతుడి దగ్గర నుండి వచ్చింది. ఆమె తలుపులు గడులు పెట్టింది, వాటంతటవి పగిలిపోయాయి. ఈ పోలిలా చూసింది విమానం, కూర్చోబెట్టుకున్నారట విష్ణు పార్షదులు. అలా తీసుకెళ్తుంటే ఈ స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చిన ఆ ఆడపడుచు ఎదురొచ్చేసారు. అరే అరే మేము వెళ్ళకపోతే ఎట్లా అని పోలు పెడుతూ ఉంటే ఏదో మొత్తానికి ఆ రథము అది పట్టుకుని ఒకరినొకరు వేలాడారట. విష్ణు పార్షదులు వదిలించేశారు, వాళ్ళు ఎగిరొచ్చి కిందపడ్డారు. ఆమెను మాత్రమే పరమపదానికి తీసుకెళ్లారట. ఇది కథ. ఈ కథ మనం ఎప్పుడు చదువుకుంటామంటే కార్తీక మాసం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ కథ మనం చదువుకుంటాం. ఈ కథలో స్పష్టత ఒకటే, భగవంతుణ్ణి ప్రేమతో ఆరాధించడం కోసము కులమతాల ప్రసక్తి లేదు. వాళ్ళు ఆడవాళ్ళ మగవారా, పవిత్ర కులాల్లో పుట్టారా తక్కువ కులాల్లో పుట్టారా, ఈ ప్రసక్తి లేదు. అలాగే భగవంతుణ్ణి ప్రేమతో నిష్కపటంగా ఏమీ ఆశించకుండా భగవంతుని ఆరాధించి తరించడమే కదా జీవితానికి పరమార్థము అనే ఒక నిస్వార్థ భావనతో ఆరాధించడానికి రకరకాల దీపాలు, రకరకాల ఆడంబరాలు, రకరకాల అట్టహాసాలతో పని లేదు. నీకున్నంతలోనే నీ పరిస్థితులు అనుసరించే నీవు చేసుకున్నా నీలో ఉన్న ఆ శ్రద్ధకి ఆ ప్రేమకి పరమాత్మ కరిగి వైకుంఠం నుండి గరుడ వాహనం కూడా పంపుతాడు. పోలి గుడిసెలో 4 ఏమిటి తడికల మధ్య తన పరిస్థితి ఏముందో ఆ పరిస్థితిని అనుసరించి చేసింది. అర్థమవుతుంది కదా. గుడిసెలో నాలుగు తడికల నాలుగు వైపులా, నాలుగు తడికల మధ్య తనదైన చిన్న ప్రపంచంలో తన దగ్గర ఏముందో దాంతో చేసి వైకుంఠం నుండి గరుడ వాహనాన్ని తెంపగలిగింది. ఇదే తెలుసుకోండి. అట్టహాసాలు, ఆర్భాటాలు, హడావిడులు, అక్కడే పరిగెత్తడం, ఎక్కడే పరిగెత్తడం ఇవి కాదు ప్రధానము. పరమాత్మ పట్ల నిష్కపటమైన ప్రేమ, అశ్రద్ధ భక్తులు ఇవి చాలా చాలా ప్రధానము. వస్తు సంచయము కాదు ప్రధానము. నీ ప్రేమ, నీ భక్తి, నీ శ్రద్ధ, నీ విశ్వాసం, పరమాత్మ పట్ల నీకుండే అకుంఠితమైన భావన, ఆయన పట్ల నీకుండే అంత నమ్మకం, ఇది చాలా ప్రధానము అని చెప్పటము పోలి కథ మనం చదివి తెలుసుకోవాల్సినది, మనము తెలుసుకోవాల్సిన నీతి అది. కాబట్టి ఇప్పుడు మార్గశిర మాసం వస్తుంది, ధనుర్మాసం కూడా వచ్చేస్తుంది. ఏమొచ్చినా సరే నీకున్నంతలో నీ పరిస్థితిని అనుసరించి, నీదైన నీ ప్రపంచాన్ని అనుసరించి నీకేమి లభ్యమైందో దాంతో పరమాత్మను ఆరాధించమనేసేసి పోలి కథ చెప్తారు. కాబట్టి ఆమెను ఏదో మనము వైకుంఠానికో స్వర్గానికో పంపుతున్నట్లుగా, మనకి కూడా అదే దారి చూపించమన్నట్లుగా, పోలికుండే శ్రద్ధ భక్తుల్ని కూడా మాకు కూడా మాలో కూడా పెట్టయ్యా స్వామి అని పరమాత్మను ప్రార్థిస్తున్నట్లుగా మనం కూడా అరటి దొప్పల్లోనూ వాటిలోనూ చిన్న చిన్న దీపాలు వెలిగించి కృష్ణలో వదిలి ఆ పోలి ఎలా స్వర్గానికి వెళ్ళిందో ఆ కథ మనం కూడా చదువుకొని అందులో నీతి నేర్చుకొని ఆవిడలా బ్రతకాలి. అంత నిష్కపటంగా పరమాత్మను ప్రార్థించింది మా గుడిసెని బంగ్లా చేయవయ్యా అని కాదు. పరమాత్మను ప్రార్థించింది కార్తీక మాసంలో తరించే ఉపాయం నాకు లేకపోయినే ఊరందరికీ ఉంది, ఏదో రకంగా నేను కూడా తరించాలి పరమాత్మ కోసము అని ఏడ్చింది పోలి. ఆ బాధ తరించే ఉపాయము నాకు లేకపోయిన అవకాశం ఏడ్చింది తప్ప ఈ గుడిసెను బంగ్లా చేసేద్దాము దీపం వెలిగించి అనుకోలేదు ఆవిడ. కాబట్టి చేసే పూజ ప్రేమగా, నిష్కపటంగా, నిస్వార్థంగా, ప్రతిఫలాపేక్ష రహితంగా చేయాలనేసేసి పోలి కథ మనకి చెప్తుందన్నమాట. అక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి అది. ఆవిడ చివరి రోజు, కార్తీక మాసం చివరి రోజున అమావాస్య రోజు సాయం సంధ్య వేళ అందరి చివరి దీపం పెడదాము, అమావాస్య సాయం సంధ్య వేళ చీకట్లో ఆ దీపాలు మినుకు మినుకు మెరుస్తాయి, మనకి విశేషమైన పుణ్యం వస్తుంది నదికి వెళ్ళే వేళకి ఈవిడ ఇంట్లోనే చేసిన ప్రయత్నానికి ఆ మసక సంధ్యలో వైకుంఠం నుండి విమానం దిగిందట. ఈ కథ అంతా చూసి ఆ తర్వాత రోజు మార్గశిర మాసము పాడ్యమి అయినా కూడా ఊర్లో మహిళలందరూ ఈవిడ కథని పాడుకున్నారట. రాత్రి అమావాస్య రాత్రి ఇంత గొప్ప ఘటన మన ఊర్లో జరిగింది. ఆవిడ ఎంత గొప్ప భక్తురాలు, మహిళలందరికీ కూడా ఆదర్శవంతమైనది. మహిళలందరూ కూడా ఆమె కథ చెప్పుకొని పాడుకొని ఆ విధంగా మనం కూడా ఆచరించి తరించే ప్రయత్నం చేయాలి అని మార్గశిర మాసం పాడ్యమి రోజు కార్తీక మాసం అయిపోయినా పోలి కథను పాడుకున్నారట. ఆ మహిళలందరూ మరలా కృష్ణ తీరానికి వెళ్ళి ఏదో అరటి తప్పులు అలాగే చిన్న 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 మినుకు మినుకుని దీపాలు పెట్టేసేసి దీపాలు కృష్ణలో వదులుతూ రాత్రి వైకుంఠానికి పోయిన పోలి కథని పాడుకున్నారట ఆనందంగా. కాబట్టి మనం గమనిస్తే ఇలాంటి కథలు మనకు అడుగడుగునా కనపడుతూ ఉంటాయి మన పురాణాల్లో, కథల రూపంలో, జానపదాల రూపంలో అయితేనేమిటి.
మొదటి నుంచి నా ప్రయత్నం అదే. సోషల్ మీడియాలో అట్టహాసాలు, ఆడంబరాలు, అది చేయాలి, ఇక్కడ పరిగెత్తాలి, పలానా గుడికి వెళ్తేనే ఏదో పనులు అవుతాయి, ఇదంతా కూడా విడిచిపెట్టేసేసి శ్రద్ధ, భక్తులు, నిష్ఠ, విశ్వాసం, ఆస్తిక్య భావన అలవరుచుకొని పరమాత్మను పరిశుద్ధంగా, పవిత్రంగా, నిష్కామంగా, నిష్కపటంగా కోరికలు ఆశించి నాకు సొంత బంగ్లా కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఈ పక్కన పెట్టేసి స్వామి నిన్ను నేను ప్రేమిస్తున్నానయ్యా, నిన్ను ప్రేమించడమే నా జన్మకు కావాల్సిందని ఒక ప్రేమ భావనతోటి మీకున్నంతలోనే మీరు చేసుకోండి, అన్నీ వచ్చేస్తాయి. పోలు అడిగిందా వైకుంఠం నుండి విమానము గరుడ వాహనం కావాలని? కనీసం కలను అయినా కలగందా? వైకుంఠం ఎక్కడుంటుందో గరుడ వాహనం గురించి పోలికి తెలుసా? ఊరు దాటి కనీసం బయటికి వెళ్ళిందా? కృష్ణ తీరం దాటి బయటికి పోయిందా పోలి? బట్టలు తుక్కురావడానికి రజక మహిళ కాబట్టి ఆ కృష్ణ తీరానికి పోయేది. అక్కడ కూడా అత్త స్నానం చేయనిచ్చేది కాదు, బట్టలు అంతా ఉతికేసి ఆరేసి వచ్చేయాలి. అంటే అలాంటి పోలికి కూడా అడగకుండానే పరమాత్మ గరుడ వాహనం పంపించాడే. మనకి ఆ పరమాత్మ పరంధాముడు అడగకుండానే మనకు కావాల్సిన కోరికలన్నీ కనిపెట్టుకుని నెరవేర్చడంటారా? గరుడ వాహనం పంపించిన వాడికి నీకు ఒక ఇల్లు ఇవ్వడమో, నీకు టైంకి పెళ్లి చేయడమో, నీకు ఉద్యోగం ఇవ్వడమో, పిల్లల్ని ఇవ్వడమో ఎంత భాగ్యం. నీవు నిష్కపటంగా చేసేది చేస్తే ఆయన నిష్కపటంగా నీకేం చేయాలో అది వేళకు ఆయన చేస్తాడు. ఈ లాజిక్ మిస్ అవుతున్నారు జనాలు. మిస్ అయ్యి ప్రతి చిన్న దానికి ఏమంటే ఇప్పుడు ఇది తీరాలంటే దీనికి ప్రత్యేకంగా ఏ పూజ చేయాలండి, ఆ కోరిక తీరాలంటే ప్రత్యేకంగా దానికి సంబంధించిన స్పెషల్ గుడి ఎక్కడుంది, ఏ పూజ చేయాలండి. ఈ పిచ్చిలోకి వెళ్ళిపోయారు, భగవంతుడు దూరం అయిపోతున్నాడు, కోరికలు ఏమో పెరిగిపోతున్నాయి. కోరికలకు తగ్గట్టు భక్తి మార్కెట్ బాగా ట్రెండింగ్లో జరుగుతూ ఉందన్నమాట. ఏంటి ఇది అని ప్రశ్నించే వాళ్ళేమో నీచులు, దుర్మార్గులు, హిందూ ద్వేషులు అన్నట్టుగా ఉంది పరిస్థితి. కాబట్టి కార్తీక మాసం అంతా చాలామంది మహిళామణులు చేశారు కాబట్టి పోలి కథ నుండి నీతి నేర్చుకుంటే సోషల్ మీడియా ప్రచారాలకి వీటన్నిటికీ మీరు ముడిసరుకు కాకుండా ఉంటారు, దూరంగా ఉంటారు, ప్రశాంతంగా భక్తి మార్గంలో ప్రయాణించి పరమాత్మను చేరుకోవచ్చు. కాబట్టి పోలి కథను స్మరించుకుంటూ పరమ పవిత్రమైన కార్తీక మాసానికి మనం వీడుకోలు చెబుదాము. మార్గశిర మాసంలో కూడా అంతే, భగవదారాధన ప్రత్యేకంగా ఏమి లేదు. భగవదారాధన కాకపోతే మాసానా మార్గశీర్షోస్మి అని చెప్పారు కాబట్టి పరమాత్మ మా మార్గశిర మాసంలో ఎక్కువ విష్ణు ఆరాధన చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇతరత్ర మీ మీ దేవతలని మీ పద్ధతి ప్రకారం ఆరాధన చేసుకున్న వాళ్ళు అది కూడా ఆరాధన చేసుకోవచ్చు. అవి విడిచిపెట్టేసి విష్ణు ఆరాధన మాత్రమే చేయాలనేది ఏం లేదు. ఈ మాసం ప్రత్యేకత విష్ణు ఆరాధన మామూలుగా చేస్తూ ఉంటారనమాట, అంతే. దీనిలోనే ధనుర్మాసం కూడా వస్తుంది. పాశురాలు ఇట్లాంటివన్నీ కూడా విష్ణువాలయాలు సేవించుకోవడం ఇలాంటివన్నీ కూడా అభిరుచి ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు. అదండి విషయం. పరమ పవిత్రమైన పోలి కథ చెప్పుకున్నాము, తెలుసుకునే ప్రయత్నం చేశాము. మీ అందరికీ ఈ కథ వలన ఆనందం కలిగిందని భావిస్తున్నాను. ఇంకేమైనా మీ అమూల్యమైన అభిప్రాయాలు, సలహాలు, సూచనలు, సందేహాలు దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.